దయచేసి యెహెజ్కేలు 29వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు ధ్యానించుకొని మనం ఆరాధనలోకి వెళ్దాం. 29వ అధ్యాయంలో మొదటి నుండి 10వ సంవత్సరమున 10వ నెల 12వ దినమున యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై. ఈ చెరలో ఉన్నప్పుడు 10వ సంవత్సరంలో 10వ నెల 12వ తేదీన దేవుడు ఇంకో విషయాన్ని తెలియజేశాడు. ఇంకో దేశం మీదకి తన తీర్పుని దేవుడు తీసుకొచ్చాడు. ఏ దేశం అంటే 2వ వచనంలో ఉంది. నరపుత్రుడా, నీ ముఖమును ఐగుప్తు రాజైన ఫరో వైపు తిప్పుకొని అతని గూర్చి ఐగుప్తు దేశం అంతటిని గూర్చి ఈ సమాచారం ఎత్తి ప్రవచింపుము. ప్రభువు యెహోవా సెలవిచ్చినదేమనగా, ఐగుప్తు రాజైన ఫరో నైలు నదిలో పండుకొని ఉన్న పెద్ద మొసలి, నేను నీకు విరోధినైతిని. నైలు నది నాది, నేనే దాన్ని కలుగు చేసేదని అని నీవు చెప్పుకొనుచున్నావే. నేను నీ దవడలకు గాలము తగిలించి నీ నదులలోనున్న చేపలను నీ పొలుసులకు అంటజేసి నైలులో నుండి నిన్నును నీ పొలుసులకు అంటిన నైలు చేపలన్నిటినీ బయటికి లాగెదను. నిన్నును నైలు నది చేపలన్నిటినీ అరణ్యములో పారబోసెదను. ఎత్తువాడును కూర్చువాడును లేక నీవు తెరప నేల మీద పడుదువు. అడవి మృగములకును ఆకాశ పక్షులకును ఆహారముగా నిచ్చెదను. ఇక్కడ దేవుడు ఐగుప్తుకి తీర్పు తీరుస్తున్నాడు. ఐగుప్తుకి తీర్పు తీరుస్తున్నాడు. ఐగుప్తీయులు ఏం చేశారంటే ఇశ్రాయేల్ ప్రజల్ని దేవుడు నిజానికి చూసినట్లయితే ఐగుప్తుకి మేలు చేశాడు. ఎట్లా మేలు చేశాడంటే, ఐగుప్తుకి మొదట్లో కరువు వచ్చినప్పుడు యాకోబు దినాల్లో అక్కడికి యాకోబు కుమారుల్లో యోసేపుని ముందుగా పంపించాడు. ఒకవేళ యోసేపు అక్కడికి వెళ్ళలేదనుకోండి, పరిస్థితి ఎలా ఉండేది కదండి. ఫరో మేనేజ్ చేయగలిగేవాడా? లేదు. ప్రతి విషయంలో కూడా ఇటు అన్ని జనులకు కానీ ఇటు తన ప్రజలకు కానీ దేవుడే సహాయకారిగా ఉంటాడు. అన్ని జనులకి భౌతికంగా చేస్తాడు, మనకి ఆత్మీయంగా మొదట భౌతికంగా కూడా చేస్తాడు. ఓకే, ఇప్పుడు దానికి సాదృశ్యంగా యేసుక్రీస్తు ప్రభువే లోకానికి రాలేదనుకోండి, ఏమవుతుంది? మనుషులందరూ పాపులు, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, ఒక్కడు కూడా లేడు. కాబట్టి దేవుని వెతికేవారు కూడా లేరు, దేవుడు ఎవరా అని వెతికేవారు కూడా లేరు. అటువంటి పరిస్థితుల్లో దేవుడు ఏం చేశాడంటే తిరిగి మనల్ని నీతిమంతులుగా తీర్చడానికి, భక్తిహీనుల్ని భక్తిలోకి తీసుకురావటానికి కదా. ఈ లోకాన్ని వదిలేస్తే నరకానికి వెళ్ళవలసిన మన కొరకు ఎవరిని పంపించాడు? క్రీస్తుని పంపించాడు. అక్కడ యోసేపుని భౌతిక ఆహారం కొరకు పంపిస్తే యేసుక్రీస్తు ప్రభుని మన ఆత్మరక్షణ కొరకు పంపించాడు కదా. ఎప్పుడు కూడా పాత నిబంధనలో ఉన్న సాదృశ్యాలు కొత్త నిబంధన యేసుక్రీస్తు ప్రభుకి ముంగుర్తుగానే ఉంటాయి. అక్కడ భౌతికంగా మనం అర్థం చేసుకుంటే ఇక్కడ దాన్ని ఆత్మీయంగా అర్థం చేసుకోవాలి కదా. ఐగుప్తు దేనికి సాదృశ్యంగా ఉంది? లోకానికి సాదృశ్యంగా ఉంది. అంటే భక్తిహీనులకి సాదృశ్యంగా ఉంది, నిజ దేవుని ఎరగని వారికి సాదృశ్యంగా ఉంది కదా. వాడు విగ్రహాలను పెట్టుకుని, అంటే దేవుని రూపాన్ని మార్చివేసి, మహిమా రూపాన్ని మార్చివేసి, దేవుని మహిమా రూపాన్ని ఇష్టం వచ్చిన రూపాన్ని పెట్టుకుంటారు. అందుకనే వారి మీద దేవుని ఉగ్రత ఉంది. పాపాల్లో ప్రధానమైన పాపం ఏంటి తెలుసా మీకు ఎవరికైనా? ప్రణతి నీకు తెలుసా? పాపాల్లో ప్రధానమైన పాపం ఏంటి? తాగితేనా? వ్యభిచారం చేస్తేనా?
క్రీస్తు
క్రీస్తుని ఎరగకపోవట, సృష్టికర్తను ఎరగకపోవట. నేనే దేవుడు, నేను తప్ప మీకు వేరొక దేవుడు, అది మొదటి పాపం. ఈ తాగుడు తందనాలు ఇవన్నీ తర్వాత. ఓకే అండి, ఇవన్నీ క్షమించబడతాయి. ఆ నేరము క్షమించబడదు. ఏది? దేవుని రూపాన్ని మార్చుకుంది. అయితే యేసుక్రీస్తు ప్రభులో అటు విగ్రహారాధన విషయంలో కానీ, ఇటు శరీర ఇచ్చలు నెరవేర్చుకునే విషయంలో కానీ క్రీస్తులో మన పాపాలన్నీ కొట్టివేయబడ్డాయి. యేసుక్రీస్తు ప్రభుని మనం అంగీకరించినప్పుడు మన పాపాల కొరకు చనిపోయి తిరిగి లేచినాడు. పాపాల కొరకు అంటే అర్థం ఏంటి? మన పాపం, ఆదాము నుండి వచ్చిన పాపం, లేక నిజ దేవుడు సృష్టికర్తకు బదులుగా ఈ సృష్టిని పూజించే పాపులు, శరీరం యొక్క మనసు యొక్క ఇచ్చలు నెరవేర్చుకుంటూ స్వాభావికంగా దైవోగ్రతకు పాత్రులమైన పాపులు.
ఈ వీటన్నిటి నుంచి కూడా మనల్ని తప్పించడానికి యేసు ప్రభు వచ్చాడు. ఆ పాపపు శిక్ష తానే భరించాడు, మరణాన్ని జయించాడు. ప్రయాసపడి భారం మోస్తున్న వారులారా నా యొద్దకు రండి, నేను మీకు ఏం చేస్తాను? పాప క్షమాపణ ఇస్తాను, విశ్రాంతి నెమ్మదిని ఇస్తాను. పాప క్షమాపణ పొందితే ఏముంటుంది? నెమ్మది ఉంటుంది కదా. మనం చనిపోయిన తర్వాత మనకి భయం అనేది ఉండదు, నరకం అనేది ఉండదు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు అంత ప్రాముఖ్యం. ఆ దినాల్లో ఐగుప్తీయులకి యోసేపు ఎంత ప్రాముఖ్యం. అందుకనే ఈ సత్యాన్ని గ్రహించి ఏకంగా పిలిచి, నువ్వు నేను ఊరికే నామకార్థంగా ఉంటాను, నీవే పనులన్నీ, బాధ్యతలన్నీ, అధికారం అంతా నీదే అని రాజఉంగరం పెట్టాడు, రాజవస్త్రాలు ధరించాడు, అన్ని ఘనత గౌరవాలన్నీ కూడా ఏం చేశాడు? యోసేపుకి ఇచ్చాడు. అయితే యేసు ప్రభు ఏం చేశాడు? నిన్ను నన్ను నీతిమంతులుగా తీర్చడానికి, రక్షించడానికి వస్త్రహీనుడయ్యాడు, దీన దరిద్రుడయ్యాడు. ఏమంటున్నారా? దీన విజయమ్మ దీన దరిద్రుడయ్యాడు. యోసేపు ఘనత పొందాడు. యేసు ప్రభు ఘనహీనుడయ్యాడు. ఎక్కడ పుట్టాడు?
నన్ను బట్టి.
ఎక్కడ? మనల్ని బట్టి, మనల్ని ధనవంతులుగా చేయటానికి, నీతిమంతులుగా చేయటానికి, నిత్య జీవాన్ని ఇవ్వటానికి, మనం అసత్యంలో ఉండకుండా, దేవుడు కాని వారిని సేవించకుండా, మన శరీరాన్ని పాడు చేసుకోకుండా, ఇచ్చలతో, ఆశలతో, కోరికలతో యేసు ప్రభు శిక్ష భరించాడు. యోసేపు భరించాడు. అన్నదమ్ముల కొరకు మొదటిగా కొద్దిగా 13 సంవత్సరాలు శ్రమ పొందాడు. ఎట్లా పొందాడు? వారు ద్వేషించారు, గుంతలో వేసేసారు. నాకు దేవుడి దర్శనం ఇచ్చాడయ్యా, మీ అందరినీ పోషించటానికి ఇది అని చెప్తే వాళ్ళు ఏం చేశారు? మిస్అండర్స్టాండ్ చేసుకుని, మా ఈడు ఇంత ఉన్నాడు, తర్వాత మా మీద అధికారి అవుతాడు. అధికారి దేని కొరకు?
100 స్థానం ఇవ్వడం వల్ల
అధికారి దేని కొరకు? మిమ్మల్ని పోషించడానికి, మిమ్మల్ని కూడా ఘనపరచడానికి, అంతే కదా. యేసు ప్రభు ఎలా వచ్చాడు? ఇశ్రాయేలు రాజుగా వచ్చాడు. ఇశ్రాయేలు ఏం చేశారు? తృణీకరించారు. నువ్వేం రాజు? తృణీకరించారు. ఇంకేం చేశారు? సిలువ వేశారు, సంహరించారు.
శాపాన్ని పొందారు.
అయితే మరణం ఆయన బంధించగలిగిందా? జీవాధిపతి కదా ఆయన, సర్వలోకాన్ని సృష్టించింది కదా, జీవం కలిగిన వాటి అన్నిటికీ జీవం ఇచ్చింది ఆయనే కదా.
ఆయన వచ్చింది దేని కొరకండి? ఆదాము ఏం చేశాడంటే మరణాన్ని తీసుకొచ్చాడు. పాపం చేసి మరణాన్ని, దేవుని డిక్షనరీలో మరణం లేదు మనుషులకి. దేవదూతలు ఎలాగుంటారో శాశ్వతంగా మనుషుడు కూడా అలాగ ఉండాలి. కానీ ఆదాము పాపం చేసి ఏం చేశాడు? మరణాన్ని తెచ్చాడు. ఇప్పుడు ఆ మరణాన్ని జయించి మళ్ళీ మరణపాత్రులైన మనకి కదా నిత్య జీవం ఇవ్వాలి, లేక పునరుద్ధానం ఇచ్చి, పునరుద్ధానం అంటే చచ్చిపోయిన మనల్ని ఏం చేయాలి? తిరగలేదు. చచ్చిపోయి ఈ శరీరాన్ని మార్చి చావని శరీరం ఇవ్వాలి. యేసు ప్రభు రెండో రాకడలో ఏ శరీరం ఇస్తాడు? మన తల్లిదండ్రులు మనకేమిచ్చారు? రక్త మాంసంతో కూడిన శరీరం. ఇది చచ్చిపోతుంది. అందుకనే మనందరికీ కూడా మరణం మీద విజయం ఇవ్వటానికి, అర్థమవుతుందా సురేష్? మరణం మీద విజయం ఇవ్వటానికి యేసు ప్రభు వచ్చి ఈ మాంస శరీరంతో చనిపోయాడు మన పాపముల కొరకు. మనకి మహిమ శరీరాన్ని ఇవ్వటానికి తిరిగి లేచాడు. విజయమ్మ గారు అర్థమైంది కదా? కాబట్టి అందుకనే దేవుడి శత్రువు ఏంటో తెలుసా? మరణం అన్నమాట. యేసు ప్రభు లోకానికి ఎందుకు వచ్చిందో తెలుసా? ఎందుకు వచ్చాడు? మరణాన్ని జయించడానికి వచ్చాడు కదా. ఆదాము ఏం తీసుకొచ్చాడు? సాతాను ద్వారా. సాతాను ఎప్పుడు కూడా చంపుతాడు కదా, దొంగతనం చేస్తాడు, చంపుతాడు. యేసు ప్రభు ఏం చేస్తాడండి? మనం కోల్పోని అన్నీ ఇస్తాడు. యేసు ప్రభు మంచోడు, సాతాను మంచోడు? ఏ సురేష్, నిజమేనా? ఇస్తాడు, ఇచ్చాడు కదండి. తన ప్రాణాన్ని ఇచ్చాడు, తన రక్తాన్ని ఇచ్చాడు. కాబట్టి ఇప్పుడు మనల్ని ఈ ఐగుప్తు అనే లోకములో నుండి విడిపించి తన రాజ్య నివాసులుగా చేసుకుంటాడు. కొలసీ పత్రిక మొదటి అధ్యాయం 13వ వచనములో ఉంటుంది. తీయనవసరం లేదండి కదా. తాను ప్రేమించిన అంధకార సంబంధమైన అధికారము నుండి మనల్ని విడిపించి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా మనల్ని చేశాను. యేసు ప్రభు రాజ్యం ఎటువంటిది? ఐగుప్తు రాజ్యం వంటిది కాదు. ఐగుప్తు రాజ్యం వంటిది కాదు. ఇప్పుడు ఐగుప్తు రాజుకి ఏమొచ్చింది ఇక్కడ? తీర్పు వచ్చింది. దేవుడు తనకి నీకు విరోధిని అంటున్నాడు, నీవు గర్విష్టం అంటున్నాడు. ఎవరు? ఫరో గర్విష్ఠుడు. కాబట్టి నా ప్రజలను నువ్వు మోసగిస్తున్నావు, వారు నువ్వు నా మీద కాకుండా నీ మీద ఆధారపడేటట్టు చేసుకుంటున్నావు. లోకంలో మనల్ని వేరు చేశాడు కదా. అనేక సార్లు మనం ఎవరి మీద ఆధారపడతాం? లోకం మీద ఆధారపడతాం కదండి. అందుకనే మనం ఎవరి మీద ఆధారపడాలి? దేవుని మీద ఆధారపడాలి. ఆ ఐగుప్తీయులు, ఆ ఇశ్రాయేల్ ఆ దినాల్లో ఎవరి మీద ఆధారపడుతున్నారు? చూడండి, యెషయా గ్రంథం 31వ అధ్యాయము మొదటి నుంచి చదవండి కొన్ని వచనాలు.
ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్యపెట్టకయు, యెహోవా యొద్ద విచారింపకయు, సహాయము నిమిత్తము ఐగుప్తునకు వెళ్ళుచు గుర్రములను ఆధారము చేసుకొని వారి రథములు విస్తారములనియు రౌతులు బలాఢ్యులనియు వారిని ఆశ్రయించు వారికి శ్రమ.
ఎవరికండి, ఎవరండి ఆశ్రయించేది? మీరే చెప్పండి, ఎవరు ఆశ్రయించేది చెప్ప.
ఇశ్రాయేలు
మనం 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 కూడా వాళ్ళ తాతలు, ఇశ్రాయేలు తాతలు. ఇవన్నీ మనకు బుద్ధి కలగటానికి వారు దేని మీద ఆధారపడుతున్నారు?
ఐగుప్తుల రథములు.
వారు అక్కడ ఏడిస్తేనే కదా ఫరో మమ్మల్ని బానిసత్వానికి గురి చేశాడు, కాబట్టి మా చేత కఠినమైన పని చేసుకుని గంజి మెతుకులు పెడుతున్నాడు, అయ్యో ఇక్కడ మేము తట్టుకోలేకపోతున్నాం అని మొరపెడితేనే కదా దేవుడు దిగొచ్చి మోషే అహరోను మిర్యాములను ఏర్పాటు చేసుకుని వారిని విమోచించాడు కదా. గొర్రె పిల్లని వధించి వారి ఇళ్ళని కూడా చావు లేకుండా చేశాడు. తర్వాత ఐగుప్తీయుల ఇళ్లలో రక్త ప్రోషణ లేదు కాబట్టి అవిశ్వాసులు వారందరి పిల్లలు చచ్చిపోయారు. మొదటి పిల్లలు, జంతువుల్లో మొదటి సంతానం కూడా చచ్చిపోయింది, తొలిసూరు పిల్లలు. తర్వాత ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి ఏం చేశాడు? బయటికి తీసుకొచ్చాడు. ఇంత మొరపెట్టిన మళ్ళీ ఎక్కడికి వెళ్తారండి? వీళ్ళు ఏమనాలి చెప్పండి. ఇప్పుడు పేతురు బాగా చెప్తాడు, ఏమంటాడు? కుక్క తన వాంతికి తిరిగి, కడగబడిన పంది. ఒకవేళ మనం విమోచింపబడ్డాం కదా, ఒకవేళ అలా చేస్తే మనల్ని ఏమనొచ్చు?
మళ్ళా అలాగే
కుక్క కుక్క
కూర్చోండి.
కుక్కలు పంది. కానీ అట్లా వద్దు. యేసు ప్రభు ఏం చేశాడు? ఇచ్చిన విమోచన ఎవరి మీద ఆధారపడాలి? దేవుడు మనకి. ఎందుకంటే ఈ సమస్యలు కొన్నిసార్లు మన జీవితాల్లో సమస్యలు మన విశ్వాసాన్ని పరీక్షించడానికి వస్తాయి. రెండోది, ఆత్మీయ విషయాల్లో దేవుని విషయాల్లో నిర్లక్ష్యంగా ఉన్నప్పుడు కూడా ఈ శ్రమలు వస్తాయి. ఎవరి మీద ఆధారపడాలి? దేవుని. దేవుని మీద ఆధారపడాలంటే ఏం చేయాలి? దేవుని మందిరానికి రావాలి. ప్రార్థనా కూడికలు ఉన్నది ఎవరి కొరకు? నాకు టైటస్ కొరక, సూర్యకుమార్ కొరక, ఎవరి కొరకండి విజయమ్మ? మరి అందరూ ఎక్కడ కనపడుతున్నారు చెప్పండి? మనం కూడా ఏం చేస్తున్నాం? ఎవరి మీద ఆధారపడుతున్నాం? అందుకనే మన సమస్య సాల్వ్ అవ్వదు.
దేవుడు వాగ్దానం ఇచ్చాడు, ఆ వాగ్దానాలు నెరవేరు. ముందు నువ్వు సంఘంతో ఏం చేయాలి? నిన్ను లోకం నుంచి వేరు చేసి ఏం చేశాడు? సంఘంలో చేర్చాడు. సంఘంలో ఏం చేయాలి? చెప్పే వాక్యాన్ని వినాలి, విశ్వాసంలో బలపడాలి, తప్పులుంటే సరిదిద్దుకోవాలి. అప్పుడు ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడు? కానీ లోకానికి ఏ గతి పడుతుంది? ఐగుప్తుకి ఏ గతి పడుతుంది? ఫరోకి ఏ గతి పడుతుంది? సాతానికి ఏ గతి పడుతుంది? ఇది శాశ్వత శిక్ష. ఇవి కూడా శిక్షిస్తానని దేవుడు ఏం చేశాడు? చెప్పాడు. అందుకనే మనం సురక్షితంగా ఉన్నప్పుడు మనం కేవలం ఆదివారం ఒక్కరోజే కాకుండా దేవుని సన్నిధిలో ఎప్పుడూ కూడా ఉండాలి. మీ ఆత్మీయ క్షేమం కొరకు అనుదినము కూడా మేము వాక్యం మీకు యూట్యూబ్లో కూడా పంపిస్తున్నాము, లింకు. అది చూసుకుని ఏం చేయాలి? మీరు విని గ్రహించాలి. మీ సమస్యలన్నీ సంఘం ద్వారా ప్రార్థన చేయాలి. మీరు ఒంటరిగా ఉంటే లాభం. ఓకే, వీళ్ళు కూడా ఇశ్రాయేల్ ఆ రీతిగా వారి శ్రమలన్నిటి నుంచి విడిపించిన తర్వాత మళ్ళీ ఎవరి మీద ఆధారపడుతున్నారు? సో ఈ క్రైస్తవుల్లో కూడా చాలామంది చాలా శాతం అట్లాగే ఉంటారు. అట్లా ఉండకూడదు మనం. ఓకే, అది నాయకత్వాన్ని బట్టి కూడా ఉంటుంది. అలా లేకుండా ఎవరి మీద ఆధారపడాలి మనం? దేవుని మీద ఆధారపడాలి. సో కనుక ఇప్పుడు ఆయనకేమొచ్చింది? 7వ వచనం చదవండి. వారు
వారు నిన్ను చేత పట్టుకున్నప్పుడు నీవు విరిగిపోయి వారి ప్రక్కలలో గుచ్చుకుంటివి. వారు నీ మీద ఆనుకొనగా నీవు విరిగిపోయి వారి నడుములు విరిగిపోవుటకు కారణమైతివి.
ఎవరు? ఇశ్రాయేలీయులు నడుములు విరిగిపోవటానికి కారణం. తర్వాత 10వ వచనం,
నేను నీకును నీ నదికిని విరోధినైతిని. ఐగుప్తు దేశమును మిగ్దోలు మొదలుకొని సెవేనే వరకు కూషు సరిహద్దు వరకు బొత్తిగా పాడు చేసి ఎడారిగా ఉంచెదను.
ఇప్పుడు ఐగుప్తు ఏమైపోతుందంటే ఎడారి. చూసారండి, ఇశ్రాయేల్ని ఎడారిలోకి తీసుకొచ్చి ఎడారి నుంచి ఎక్కడ తీసుకెళ్ళాడు? సమృద్ధి గల కనాను దేశానికి తీసుకెళ్ళాడు. మనల్ని ఇప్పుడు లోకం అనే ఎడారిలోకి తీసుకొచ్చి సంఘములోకి తీసుకొచ్చి తన వాక్యం అనే మన్నా చేత మనల్ని పోషిస్తూ ఆత్మీయంగా బలపరుస్తూ ఎక్కడ చేరుస్తున్నాడు? పరలోక రాజ్యం. లేకపోతే ఏముందండి? నరకం. ఎడారి అంటే అర్థం ఏంటి? వాడికి ఏ దిక్కు లేదన్నమాట. సో దాన్ని ఎలా చేశాడంటే ఐగుప్తుని ఈ లోకం కూడా అంత పంచభూతాలు మికుటమైన వేండ్రంతో లయం. ఎంత డబ్బున్నా దేనికి పనికిరాదు కదా. ఉగ్రత దినమందు ఆస్తి అక్కడికి రా. సామెత 11:4 ఉంటుంది. ఓకే అండి, తర్వాత చదువు 12వ వచనం.
నిర్మానుష్యముగాను దేశముల మధ్యను ఐగుప్తు దేశమును పాడవునట్టుగా చేసెదను. పాడైపోయిన పట్టణముల మధ్యను దాని పట్టణములు 40 సంవత్సరములు పాడైపోయి ఉండును. ఐగుప్తీయులను జనములలోనికి చెదరగొట్టుదును, ఆయా దేశములకు వారిని వెళ్ళగొట్టుదును.
చూసారా? కాబట్టి ప్రభువైన యెహోవా ఈ మాట సెలవిచ్చి చున్నాడు, 40 సంవత్సరములు.
40 సంవత్సరములు జరిగిన తరువాత ఐగుప్తీయులు చెదిరిపోయిన జనులలో నుండి నేను వారిని సమకూర్చెదను.
చూసారండి. కాబట్టి ఇశ్రాయేల్ని తన మీద ఆధారపడేటట్టుగా చేసుకుంటాడు, వారికి ఎరపెట్టేటట్టుగా చేసుకుంటాడు. ఈనాడు ఫరో స్థలంలో సాతానుడు మనల్ని ఏం చేస్తున్నాడు? తన మీద ఆధారపడేటట్టు, ఈ లోకంలోకి ఈడ్చుకుపోవటానికి, మందిరంలోనికి రాకుండా చేస్తున్నాడు. చాలామంది రాకుండా చేస్తున్నాడు. కేవలం ఆదివారమే వచ్చేటట్టుగా చేస్తున్నాడు, మిగిలిన రోజు రాకుండా చేస్తున్నాడు. అర్థమైందా? అప్పుడు ఏమవుతుందండి మన ఆత్మీయ స్థితి ఎడారిలాగా ఉంటుంది. అట్లా లేకుండా మనం జాగ్రత్తగా ఉండాలి. తర్వాత 16వ వచనం చదువు.
ఇశ్రాయేలీయులు తాము చేసిన దోషము మనసునకు
ఎవరో చదువుతున్నారు, వాళ్ళు కూడా చదువు. ఎవరమ్మా చదివేది? చదువమ్మా.
ఇశ్రాయేలీయులు తాము చేసిన దోషము మనస్సునకు తెచ్చుకొని వారి తట్టు తిరిగిన యెడల ఐగుప్తీయులు ఇక వారికి ఆధారముగా ఉండరు. అప్పుడు నేను ప్రభువైన యెహోవానై ఉన్నానని వారు తెలుసుకొందురు.
చూసారండి, ఇశ్రాయేలు తాము చేసిన దోషము మనసునకు తెచ్చుకొని వారి తట్టు తిరిగిన యెడల ఐగుప్తీయులు
వారికి ఆధారముగా ఉన్నారు
ఉండరు. అప్పుడు నేను ప్రభు అయిన యెహోవా ఉన్నానని వారు
తెలుసుకోవాలి.
తాము చేసిన దోషాన్ని బట్టి. ఇప్పుడు ఐగుప్తే పాడైపోయింది కదండి, ఇంకా ఇశ్రాయేలు వారి మీద ఆధారపడగలరా? అట్లాగా కొన్నిసార్లు మనం మనుషుల మీద కానీ లేకపోతే లోకం మీద కానీ మనం ఆధారపడేటప్పుడు ఆధారాన్ని తొలగిస్తాం కదా. ఎప్పుడు కూడా ఎవరి మీద ఆధారపడాలి మనం? సో ఇప్పుడు ఎందుకంటే ఆత్మీయ విషయాలు భౌతికంగా అంటారా, అవి దేవుడు తెలివిచ్చాడు, జ్ఞానంగా చేసుకోవాలి కదా. మనకు ఉద్యోగం ఇస్తే మంచిగా ఉద్యోగం ఏం చేయాలి? చేయాలి. ఉద్యోగం నీ కంపెనీ వర్ధిల్లినప్పుడు నీవు కూడా ఏమవుతావు? వర్ధిల్లుతావు. అట్లా నమ్మకంగా పనిచేయాలి. తర్వాత దేవుని మందిరానికి రావాలి, వాక్యం నేర్చుకోవాలి కదా. ఏది తప్పో ఏది ఒప్పో తెలుసుకుని నీతిని అనుసరించి మనం జీవించాలి. దుర్నీతిని అనుసరిస్తే తీర్పులోకి వస్తాం, ఎడారిలాగా ఐగుప్తులాగా అవుతాం, లేకపోతే ఇశ్రాయేల్లాగా చెదిరిపోతాం, ఇశ్రాయేల్లాగా తిరిగి బానిసత్వంలోకి వెళ్ళిపోతాం.
ఎప్పుడు వారు పాత నిబంధనలో నేనే యెహోవా అయిన ఉన్నానని, సర్వశక్తి గల దేవుడని, సృష్టికర్తనని, మిమ్మల్ని విమోచించిన విమోచకుడని మీరు ఎరగాలి. అంటే ఈ తప్పులు దోషాలు చేస్తున్నారంటే అర్థం ఏంటి? దేవుణ్ణి మర్చిపోతున్నారు. దేవుడు ఏమై ఉన్నాడో మర్చిపోతున్నారు. ఆయన శక్తి ఏంటో మర్చిపోతున్నారు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు మనకి తోడుగా ఉంటాడా లేదా? ఇమ్మానుయేలు అంటే అర్థం ఏంటి? దేవుడు తోడు అనమాట. మనకి తోడుగా ఉంటాను మంచి. నీ తోడు నాకు అవసరం లేదు అని మన ఇష్టానుసారంగా తిరిగితే ఏమవుతుంది? ఎప్పుడు కూడా మనకి ఏం కావాలి? ప్రభువా నీవు తోడుగా ఉండాలి. నీ పనిలో కానీ అన్నిటిలో కానీ దేవుడు మనకేం చేయాలి? తోడు. అందుకని ఎప్పుడు కూడా మన మనసు ఎవరి మీద అనుకోవాలి? ఆఖరికి ఈ మాట చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము మొదటి 2 వచనాలు చదవండి.
ఇంత గొప్ప సాక్షి సమూహము
ఇంత గొప్ప సాక్షి సమూహము
మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనం కూడా ప్రతి భారమును, సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పరుగును ఓపికతో పరిగెత్తుదాం.
ఉన్నందున విడిచిపెట్టి చూచుచు ఎవరి వైపు చూడాలండి? అవసరం వస్తే మనం ఎవరి వైపు చూస్తాం? మా ఫ్రెండ్ అండి, మా ఫ్రెండ్, లేకపోతే వీళ్ళు వాళ్ళు వాళ్ళు. ఎవరి వైపు చూడాలి మనం?
యేసు.
అది నేర్చుకోవాలి. ఎప్పుడు కూడా ప్రభు వైపు చూడడం అంటే విశ్వాసం ఉంచి ప్రార్థన చేయటం కదండి. ఏ సమస్య వచ్చినా ప్రభు తీర్చలేని సమస్య ఏమైనా ఉందా? మరణాన్నే జయించాడే, నీకు కూడా మరణం మీద విజయం ఇస్తాడే కదా. మన విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగటం ముఖ్యం. విశ్వాసంలోకి వచ్చా మంచిది, అది చాలా ప్రాముఖ్యం. కొనసాగటం కూడా మధ్యలో ఆగిపోతే ఏమన్నా అట్లా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. సో ఆరాధనలోకి వెళ్దాం.